ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని హనుమాన్ జంక్షన్ నుంచి అనంతపురంకు అక్రమంగా ఆవులను తరలిస్తున్న కంటైనర్ని బోడిరెడ్డిపల్లి దగ్గర బీజేపీ నాయకులు, గ్రామస్తులు నిలిపివేశారు. దానిలో 100కు పైగా ఆవులు ఉండడం గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. గోవులను తోకపల్లిలో ఉన్న శ్రీ నరసింహస్వామి గోశాలకు తరలించారు. ఈ కార్యక్రమంలో నరసింహస్వామి గోశాల నిర్వహణ సభ్యులు నరాల కాసిరెడ్డి, బీజేపీ మండల నాయకులు, బోడిరెడ్డిపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్ని వీడియో పెట్టమన్నాడు, అన్ని వీడియో.
అంటే మొత్తానికి కాదు, ఆవులు కోడిదూళ్ళు ఉన్నాయిలే, వాటికో ఒక మెత్తగా ఉన్నట్టుకో ఒక నాలుగు ఇంజక్షన్లు కొడితే సరిపోతాయి. ఆ? ఆ? కన్నంతలో తీసుకుపోతారు కోతకు. అయ్యే అయ్యే ఈడికే మన ఆవుల కాడికి తోలుకొచ్చి తోలుకున్నాం. ఏంది తెల్లవారు పోలీసులు కూడా ఉండిపోయింది. ఎస్ఐ ఏమో కొద్దిగా నాకు కొద్దిగా బాగాలేదు.